హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు పొట్టు పెసరపప్పుతో పలావ్ చేశానండి. ఇది హెల్త్కి చాలా మంచిది, అలాగే చాలా టేస్టీగా ఉంది. పిల్లలకి పెడితే చాలా మంచిది. లంచ్ బాక్స్కి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇది పెరుగు చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలు, దీనికి వేరే ఏ కర్రీ అవసరం లేదు. పిల్లలకి లంచ్ బాక్స్కి చాలా త్వరగా అయిపోతుంది. ఇది చాలా హెల్దీ కూడా. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాం. ఒక అరకప్పు రైసు, ఒక అరకప్పు పొట్టు పెసరపప్పు తీసుకుంటున్నాను నేను. రెండు కలిపి ఒక కప్పు రావాలి. ఒక అరకప్పు రైసు, అరకప్పు పెసరపప్పు శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నేను కుక్కర్లో చేస్తున్నాను, ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ చాలా తొందరగా అయిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అలాగే 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో జీలకర్ర, మిరియాలు, యాలకులు, చెక్క, లవంగం, పెద్ద ఇలాచి వేసుకున్నా. వీటన్నింటినీ వేయించుకోవాలి. కుక్కర్లో చేసుకుంటే త్వరగా అయిపోతుంది. నేను ఎర్లీ మార్నింగ్ ఇలాగ కుక్కర్లో చేసేస్తాను, పలావులు అయ్యి తొందరగా అయిపోతుందని. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిరపకాయలని కట్ చేసుకున్నాను పొడవుగా. ఇందులో మనం కారం ఏమీ యూజ్ చేయము, అందుకని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి ఆనియన్స్ని. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఒక టమాటా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను నేను. అలాగే ఒక కప్పు క్యారెట్ తురుమిది. క్యారెట్ తురుము వేసుకున్నాక ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి.
కొద్దిగా సాల్ట్ వేసుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. క్యారెట్ని అంతా మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. పిల్లలకి చాలా హెల్దీగా ఫుడ్ ఉంటుందండి ఇది. క్యారెట్ వేసాం మనం, ఇందులో పెసరపప్పు వేసాము, అది పొట్టు పెసరపప్పు వేస్తున్నాము. చాలా బలం పిల్లలకి. క్యారెట్ వేగిపోయింది. ఇందులో మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యము పెసరపప్పు వేస్తున్నా. వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే ఒక 2 కప్పుల వేడి నీళ్ళు పోస్తున్నాను. బియ్యము పెసరపప్పు కలిపి 1 కప్పు అయింది కదా, ఇప్పుడు 2 కప్పుల వేడి నీళ్ళు పోసాను నేను. 1కి 2 నీళ్ళు పోసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకుని బాగా కలిపి దీన్ని మూత పెట్టి 2 విజిల్స్ వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీదే 2 విజిల్స్ వేయించుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, హై ఫ్లేమ్ మీదే 2 విజిల్స్ వేయించుకోవాలి. విజిల్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 15 మినిట్స్ వరకు మూత తీయకూడదు. 15 మినిట్స్ అయింది, మూత తీస్తున్నాను నేను ఇప్పుడు. చూసారా ఎంత బాగా కుక్ అయిందో, పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. రెడీ అయిపోయింది మూంగ్ దాల్ పలావ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
దీన్ని పెరుగు చట్నీతో సర్వ్ చేస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా, హెల్తీగా ఎంతో బాగుంటుంది.